విష్ణువు యొక్క మగ్గం నుండి రాక్షసుడు అంధకుడు బంగారు సూది దొంగిలించగా విశ్వం చిరిగిపోతుంది. నక్షత్రాలు మసకబారుతాయి, ఋతువులు ఢీకొంటాయి. దేవతలు ఏడుస్తారు. దేవతలు కోల్పోయినది మానవుడు మాత్రమే. ఒక సాధారణ గ్రామంలో ఆఖిల అనే గుడ్డి నేతకత్తె తన దారాలలో దైవిక గుసగుసలు వింటుంది. ఆమె మగ్గం భవిష్యత్తు సంఘటనలు నేస్తుండగా గ్రామ పూజారి ప్రకటిస్తాడు, దేవతలు ఆమె వేళ్లతో మాట్లాడుతున్నారు. అంధకుడు ఆఖిలను మరచిపోవడం యొక్క గొంగళి నేయమని బలవంతం చేస్తాడు. ఆమె ఏడుస్తుండగా ఆమె కన్నీళ్లు వెండి దారాలు సృష్టిస్తాయి. సూది విరిగిన కాలం దేవాలయంలో ఉంది. ఒక విశాలమైన విశ్వ సాలిడు దిగివస్తుంది. పరిమాణాల మధ్య వంతెన నేస్తుంది. అది బయలుపరుస్తుంది, నేను మాయ, మాయల మొదటి నేతకత్తే. ఆ దేవాలయం హృదయ స్పందనల మధ్య ఉంది. ఆఖిల కళ్లకట్టు కట్టుకుని ఆ దారం మీద నడవాలి. డొట్కూలిపోతున్న దేవాలయంలో మూడు ఒకేలాంటి సూదులు తేలియాడుతున్నాయి. ఒక స్వరం మోగుతుంది, బుద్ధిగా ఎంచుకో. ఒకటి ప్రపంచాలను ముడుచుతుంది, ఒకటి నాశనం చేస్తుంది, మరొకటి ఎంచుకున్నవారి కళ్ళు కుట్టేస్తుంది. ఆఖిల వాటి విశ్వస్వరాలను వింటుంది. ఎడమవైపు సూదిని పట్టుకుంటుంది. డొట్ ఆఖిల సూదిని తిరిగి ఇచ్చినప్పుడు విష్ణువు ఆమె చేతులను విశ్వాన్ని కుట్టేందుకు నడిపిస్తాడు. రాక్షసుడు అరుస్తూ తన గొంగళిలా విడిపోతాడు. ఆఖిల అంధత్వం తొలగిపోతుంది. ఆమె కొత్త రాత్రి ఆకాశాన్ని నేసినట్లు తెలుస్తుంది. ఆమె కన్నీళ్లు ఇప్పుడు నక్షత్రాలుగా మిణుకుమిణుకుమంటున్నాయి.